మొదట 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ పరిపాలన చూసాం. ఆ తరువాత 5 సంవత్సరాలు జగనన్న పరిపాలన చూసాం. ఈ ఇద్దరి మధ్య వ్యత్యాసాలు మీకు బాగా తెలుసు. ప్రజలందరికీ కూడా ఈ రెండు పార్టీల మధ్య వ్యత్యాసాలు తెలుసు. ఒకరు ప్రజల కోసమే సేవ చేసే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. పేద ప్రజల కోసమే, పేదరికం ఉండకూడదు అని ఆయన పాదయాత్రలో జగనన్న ప్రతి ఒక్క పేదవారి సమస్యను తెలుసుకొని నవరత్నాల ద్వారా మీకు అన్ని సంక్షేమ పథకాలను ఇచ్చారు. మొట్టమొదటిగా హామీ ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకం ఆయన సంతకం చేసిన, సీఎంగా సంతకం చేయగానే హామీలన్నీ నెరవేరుతూ వస్తాయి. ఈ 5 సంవత్సరాలు మీకోసం, మన కోసమే ప్రభుత్వంలో ఆయన పనిచేశారు. ఏ ఒక్క దగ్గర కూడా ఎటువంటి అవినీతి లేకుండా ప్రతి ఒక్క సంక్షేమ పథకం డైరెక్ట్గా మీ అకౌంట్లోకి వచ్చేలాగా, మీ సమస్యల కోసం ప్రభుత్వాల చుట్టూ మీరు తిరగకుండా సచివాలయాలని ఇక్కడ మన గ్రామాలలోనే పెట్టి, ఇంటింటికి వాలంటీర్స్ని పెట్టి మీ సమస్యలన్నీ దగ్గర ఉండి పరిష్కరించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది కేవలం మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు టీడీపీ పార్టీ ఏవేవో హామీలు ఇచ్చారు, ఇచ్చి ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అది కాకుండా మన జగనన్న ప్రజలకి అన్ని సేవ చేస్తుంటే, ప్రజలకు సంక్షేమ పథకాలు చేస్తుంటే పప్పు బెల్లాలు పంచుతున్నాడు, రాష్ట్రం అప్పుల పాలు చేస్తున్నాడు అని అన్నాడు. ఈరోజు అదే చంద్రబాబు నాయుడు గారు అంతకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తాను అని చెప్తున్నాడు. ఎక్కడి నుంచి తెస్తాడు? ఎక్కడి నుంచి తెస్తాడు డబ్బులు? జగనన్న ఇస్తేనేమో అప్పులు అంటాడు, ఆయన ఇస్తే అవేమవుతాయి? అసలు చేస్తాడా? ఎవ్వరు కూడా నమ్మే పరిస్థితి లేదు. చంద్రబాబు నాయుడు గారు మాటలు చెప్పి మాయ చేస్తాడు అందరినీ. నేను మీకు ఇది చేస్తాను, అది చేస్తాను అని కేవలం మాయ చేస్తాడు. కానీ జగనన్న ప్రతి ఆడబిడ్డకు, ప్రతి మహిళకు, ప్రతి పిల్లవాడికి, ప్రతి రైతన్నకు, ప్రతి వ్యాపారస్తుడికి, ప్రతి ఒక్కరికి కూడా లబ్ధి చెందాడు. లబ్ధి చేశాడా లేదా? మనందరికీ లబ్ధి జరిగింది.
అమ్మఒడి, ముఖ్యంగా మహిళలు, ఆడపిల్లలంటే జగనన్నకు మహిళలంటే ఎంతటి ఆప్యాయత. మహిళలు అనేవాళ్ళు సంతోషంగా ఉంటే, మహిళా సాధికారత ఉంటే ఇల్లు, వారి కుటుంబమే కాదు, గ్రామాలు, సమాజం బాగుపడుతుందని ప్రతి ఒక్క సంక్షేమ పథకం మహిళలకే వేశారు. చక్కగా ఆర్థిక పరిస్థితులను మార్చుకోగలుగుతారని మహిళలకి గౌరవం ఇచ్చారు. ప్రతి ఒక్క పేదవాడికి ఆత్మ గౌరవాన్ని, ఆత్మ స్థైర్యాన్ని నింపాడు. మరి ఇటువంటి వ్యక్తి కావాలా మనకు? మాయలు చెప్పి మోసం చేసే వ్యక్తులు కావాలా? ఈరోజు మనం అందరం కూడా తేల్చుకోవాలి. మరి ముఖ్యంగా వేముగోడులో చాలా సంతోషం. ఇక్కడ అసలు తెలుగుదేశం పార్టీయే లేదన్నారు, ఇక మనకు ఆ బాధే లేదు. మనకి వైసీపీయే పార్టీ, వైసీపీ నాయకులు, వైసీపీ ఉంది, మీకు అన్నీ కూడా మంచే జరుగుతుంది. ముఖ్యంగా ఇందాక సాయన్న చెప్పాడు, సాయి గారు చెప్పారు, ఒక్కటే ఒక ప్రాబ్లం మనకు తాగునీటి సమస్య. మిగతావన్నీ జగనన్న సంక్షేమ పథకాలు వచ్చాయి కదా, ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉన్నాం. మరి ఈ ఎండాకాలంలో మనకు తాగునీటి సమస్య చాలా ఎక్కువగా ఉంది. ఈ సమస్యే మన మొదటి మొదటి సమస్య. దీన్ని తప్పకుండా పరిష్కారం చేసుకుందాం. తాగునీటి సమస్యను తప్పకుండా పరిష్కరిస్తానని మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. సాగునీరు, యువతకి ఉద్యోగ ఉపాధి, మరి అలాగే మన టెక్స్టైల్ పార్కులు అన్నీ కూడా మనం నియమించుకుందాం. మీరందరూ కూడా గమనించి ఉంటారు, జగనన్న మన ఎమ్మిగనూరుకు వచ్చినప్పుడు వేదిక మీదనే నేను జగనన్నని రిక్వెస్ట్ చేశాను, మనకు ఎమ్మిగనూరులో నీటి సమస్య ఎక్కువగా ఉంది, నీటి సమస్య, తాగునీటి సమస్య, సాగునీటి సమస్యకు పరిష్కారం చూపించాలని. మరి మీరందరూ కూడా ఓటు వేసి అన్నని గెలిపిస్తే మరి మొట్టమొదటిగా మన పరిష్కారం ఏంటి అంటే తాగునీటి సమస్య పరిష్కారం. మరి ఇక్కడికి తప్పకుండా ఎండాకాలం కాబట్టి ప్రతి ప్రాంతంలో, దేశం మొత్తం మీద తాగునీటి సమస్య ఉంది, అన్ని ప్రాంతాలలో తాగునీటి సమస్య ఉంది. కానీ మన నియోజకవర్గంలో మనం ఆలోచించుకుందాం మన సమస్యలను, కాబట్టి ఇక్కడ తప్పకుండా తాగునీటి సమస్యలను పరిష్కరిద్దాం. అంతవరకు మీకు ట్యాంకర్లను పంపిస్తూ తాగునీటి సమస్యకు ఒక పరిష్కారం చూపిస్తే ఇది టెంపరరీ పరిష్కారమే, పర్మనెంట్ పరిష్కారం మనం తాగునీటి సమస్యను ఏ విధంగా ఎదుర్కోవాలో మీరు ఒక్కసారి మమ్మల్ని అందరినీ గెలిపించిన తర్వాత మా పని ఏంటి అంటే మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో మీ సమస్యలకు పరిష్కారం చూపించడమే మా ధ్యేయం, మా లక్ష్యం. సో తప్పకుండా చేస్తాను. ఇందాక అన్న ఒక పేపర్ ఇచ్చాడు, ఆ పేపర్ చదువుతాను. అందులో కూడా తాగునీటి సమస్య ఉంది, డ్రైనేజీల సమస్య ఉంది. గాజులదిన్నె ప్రాజెక్ట్ నుంచి లైన్ తెప్పిద్దాం. ఇక్కడ పుట్టపాశం దాకా ఆల్రెడీ వచ్చిందని అన్న చెప్పాడు. అక్కడ నుంచి.